Weight లాస్లో మనము ఈవినింగ్ నైట్ డిన్నర్ ఏం తీసుకోవాలి అని మనకి చాలా డౌట్ ఉంటుంది. అందులో ఫ్రూట్స్, మీరు weightloss అవ్వాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫ్రూట్స్కి ఇవ్వండి. నేనైతే ఇక్కడ half piece half slice mango, సగం మ్యాంగో, జాంకాయ, డ్రాగన్ ఫ్రూట్ అనేది ఆప్షన్ అండి. అది అందరూ తీసుకోవాలని లేదు, ఎవరి బడ్జెట్కి సంబంధించి ఫ్రూట్స్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్లేస్లో మీరు డ్రాగన్ ఫ్రూట్ ప్లేస్లో పపయా పీసెస్ పెట్టుకోవచ్చు. ఇదైతే త్రీ బై ఫోర్త్లో పుచ్చకాయ ముక్కలు అండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ వెజిటేబుల్స్ కంపల్సరీ ఉండాలి. తర్వాత క్యాలరీ గెయిన్ చేయడం కోసం అని చెప్పేసి కొంచెం మామిడి పండు, ఇప్పుడు సీజన్ సీజన్లో కంపల్సరీ మనం ఆ ఫ్రూట్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి గోవా, ఇందులో సి విటమిన్ ఉంటుంది, దీనికి కూడా మనం ఈ ఫ్రూట్ తీసుకోవాలి. And dragon fruit. Next వచ్చేసి ఒక జ్యూస్ అండి, ఇది కబూజా జ్యూస్. ఈ జ్యూస్ మీరు ఫ్రూట్స్తో పాటు తింటే సరే సరే, లేదు అంటే కనుక మనము త్రీ థర్టీ ఆ టైంకి తీసుకోవచ్చు. త్రీ థర్టీ ఆ టైంకి తీసుకుంటే జ్యూస్, ఇది నేనైతే కబూజా జ్యూస్ తీసుకున్నాను. ఆ త్రీ బై ఫోర్త్ తీసుకొని అందులో కొంచెం ఐస్ వేసి, నో షుగర్ అండి, హనీ అనేది మీ ఆప్షన్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే నేనైతే హనీ కూడా స్కిప్ చేసేసి డైరెక్ట్ యాస్టీజ్ జ్యూస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రూట్స్, ఇది నా ఈవినింగ్ సిక్స్ బిఫోర్ డిన్నర్ అనమాట అండి. ఈ డిన్నర్ చేయడం వల్ల కూడా మనకి మార్నింగ్కి, మీరు అనుకోవచ్చు నైట్ నైన్ టెన్కి పడుకుంటాం, మాకు చాలా అంటే చాలా నీరసం వస్తుంది అనుకోవచ్చు. మీకు ఒకవేళ అలా కనుక వీక్నెస్గా అనిపిస్తే కనుక ఎయిట్ ఆ టైంకి ఏం చేస్తారంటే ఈ జ్యూస్ తీసుకోండి. జ్యూస్ తీసుకోవడం వల్ల ఇందులో హనీ వేయరు కాబట్టి, what liquid ఫామ్లో తీసుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ దానివల్ల మీకు ఏం చెడు జరగదు. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.